Naidu గారి చివరి సభ కావడంతో రా కదలిరా సభకు టిడిపి కుటుంబ సభ్యులు, టిడిపి కార్యకర్తలు, టిడిపి అభిమానులు, సామాన్య ప్రజలు అందరూ కలిసి ఈ సభను విజయవంతం చేయాలని కోరుతూ.
విస్తృతంగా పర్యటనలు చేశారు. చివరి సభగా తనకు అత్యంత ఇష్టమైన కియా పరిశ్రమ ఎదురుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. రా కదలిరా కార్యక్రమంలో చివరి సభ ఇది. అందుకనే ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి chandrababu naidu గారు ఈ జిల్లాకే కాకుండా వేరే రాష్ట్రాలకు తరలి వెళ్తున్న కియా పరిశ్రమను తీసుకొచ్చి అనావృష్టి అనంతపురం జిల్లాలో పారిశ్రామిక వెలుగులు నింపిన మహనీయుడు. అట్లాంటి నాయకుడిని చూడాలని, ఎన్నికల సమయంలో chandrababu naidu గారి వెంట ఉండాలని, ఆయనకు తోడుగా నిలవాలని, అఖండమైన మెజార్టీతో ఈ రాష్ట్రంలో chandrababu naidu గారిని గెలిపించి ముఖ్యమంత్రిని చేసుకుంటే తప్ప ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదనే ప్రగాఢమైన నమ్మకంతో, విశ్వాసంతో అన్ని వర్గాల ప్రజలు ఎక్కడికి వెళ్ళినా మనం చూస్తూ ఉన్నాం. chandrababu naidu గారి సభలన్నా లేదా తెలుగుదేశం జనసేన కూటమి కార్యక్రమాలన్నా విపరీతంగా జనం వస్తూ ఉన్నారు. గంటలు గంటలు వేచి చూస్తూ ఉన్నారు. మరోవైపు ముఖ్యమంత్రి సభలకేమో వచ్చిన జనము చివరి దాకా ఉండకోకుండా వెనక్కి పరిగెడతా ఉన్నారు. అంటే భవిష్యత్తున్న కూటమి తెలుగుదేశం పార్టీ జనసేన. అట్లాగే chandrababu naidu గారి చేతుల్లోనే ఈ రాష్ట్రం సురక్షితంగా ఉంటుంది, సుభిక్షంగా మారుతుందనే బలమైన నమ్మకం ప్రజానీకంలో, ముఖ్యంగా రైతుల్లో, మహిళల్లో, యువకుల్లో బలంగా నెలకొని ఉంది. ఐదు సంవత్సరాల అరాచక జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని వర్గాల ప్రజలు బాధితులుగా మారినారు. ఎక్కడా ఎవరికి రక్షణ లేకుండా పోయింది. ఎవడు ఏ ఆస్తి రాయించుకుంటాడో, ఎవరు ఏ రకమైన దౌర్జన్యం చేస్తాడోనే బిక్కుబిక్కుమంటూ కాలం గడిపిన రోజుల్లో ఎవరు కూడా మర్చిపోవడం లేదు. chandrababu naidu గారి పరిపాలన చూశారు. జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర పాలనలో అనేక కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. ఈ ప్రజలందరూ కూడా ఏకపక్షంగా నూట అరవై ఐదు స్థానాలకు తగ్గకోకుండా తెలుగుదేశం జనసేన కూటమికి పట్టం కట్టడానికి సంసిద్ధులై ఉన్నారు. కాబట్టే ఈ రా కదలిరా పేరుతో పెనుగొండ సమీపంలో కియా పరిశ్రమ ఎదురుగా జరుగుతున్న చివరి సభను విజయవంతం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆరు లక్షలు ఏడు లక్షల రూపాయలు కూడా ఎకరా పోని భూములు ఈరోజు కోట్ల రూపాయలు విలువ చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద పరిశ్రమ రావడం వల్ల పెనుగొండ రూపమే మారిపోయింది. అనంతపురం జిల్లా పారిశ్రామిక ముఖ చిత్రమే మారిపోయింది. ఈ రకంగా ఒక పరిశ్రమ అనంతపురం జిల్లా ఆదాయాన్ని మూడింతలు చేసింది. అప్పట్లో మొత్తం అనంతపురం జిల్లా ఆదాయం అంతా కలుపుకుంటే మూడు వందల కోట్ల లోపే. ఈరోజు వెయ్యి కోట్లు దాటిందంటే దానికి కారణం ఒకే ఒక పరిశ్రమ. ఒక పరిశ్రమ కట్టే పన్నుల రూపంలో అనంతపురం ఆదాయం మూడు రెట్లు పెరిగింది. ఎక్కడా చిన్న పొరపాట్లకు కూడా తావు లేకుండా ఆ రోజు ఇతోధికంగా రాయితీలు ఇచ్చి అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన కార్ల పరిశ్రమను పెనుగొండలో ఏర్పాటు చేయించాం. ఆ ఫలితాలు ఈ ప్రాంత ప్రజలే కాకుండా ఈ జిల్లా నిరుద్యోగులు కూడా ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు. కాబట్టి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి chandrababu naidu గారికే సాధ్యమవుతుంది. యువతను నమ్మించి గొంతు కోశాడు జగన్మోహన్ రెడ్డి. ఉద్యోగులకు సిపిఎస్ లాంటి హామీలు ఇచ్చి వాళ్ళని నట్టేట ముంచాడు. రైతులకు సహాయం చేయడం లేదు. మహిళలను ఆదుకోవడంలో అనేక అడ్డంకులు. ఈ రకంగా అన్ని వర్గాలకు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అయితే తీరని ద్రోహం చేశాడు వాళ్ళందరికీ కూడా. ఇంతటి విధ్వంసకర పరిపాలనను, అరాచక పరిపాలనను మునుపెన్నడూ చూసి ఎరగం మనం. అట్లాంటి పరిస్థితుల్లో మళ్ళీ chandrababu naidu గారి చల్లని పాలన కోసం అందరూ ఆశగా ఆతృతగా ఎదురు చూస్తున్న తరుణంలో జరుగుతున్న ఈ పెనుగొండ సభ విజయవంతం కావడానికి ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి భాగస్వాములు కావాలని మేము పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.